ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో థియేటర్లో రిలీజ్ అయ్యే మూవీస్ గురించి తెలుసుకుందాం. ఆపరేషన్ వ్యాలంటైన్ మార్చి ఒకటిన రిలీజ్ అవుతుంది. చారీ త్రిబుల్ వన్ మార్చి ఒకటిన రిలీజ్ అవుతుంది. భూతద్దం భాస్కర్ మార్చి ఫస్ట్న రిలీజ్ అవుతుంది. డ్యూనే మార్చి ఒకటిన రిలీజ్ అవుతుంది. రజాకార్ మార్చి ఒకటిన రిలీజ్ అవుతుంది. భీమా మార్చ్ ఎయిత్న రిలీజ్ అవుతుంది. ఎర్రచీర మార్చ్ ఎయిత్న రిలీజ్ అవుతుంది. గామి మార్చ్ ఎయిత్న రిలీజ్ అవుతుంది. ఉత్సవం మార్చ్ ఎనిమిదిన రిలీజ్ అవుతుంది. గనీబాయ్ మార్చ్ ఎనిమిదిన రిలీజ్ అవుతుంది. కుంఫు పాండా ఫోర్ మార్చి పదిహేనున రిలీజ్ అవుతుంది. ఆ ఒక్కటి అడక్కు మార్చి ఇరవై రెండున రిలీజ్ అవుతుంది. రోటీ కపడా రొమాన్స్ మార్చ్ ఇరవై రెండున రిలీజ్ అవుతుంది. టిల్లు స్క్వేర్ మార్చ్ ఇరవై తొమ్మిదిన రిలీజ్ అవుతుంది.